తణుకు పట్టణం సజ్జాపురంలో ఆదిత్య రోబోటిక్ కృత్రిమ మేధ పాఠశాల ప్రాంగణం సంక్రాంతి పండుగతో కళకళలాడింది. తెలుగువారి సంప్రదాయం ఉట్టిపడేలా భోగి మంటలు వెలిగాయి. హరిదాసుల కీర్తనలు మార్మోగాయి. గంగిరెద్దుల సవ్వడి పండుగ సందడిని రెట్టింపు చేసింది. విద్యార్థులు ప్రదర్శించిన జానపద సాంప్రదాయ నృత్యాలు ప్రేక్షకుల్ని కట్టిపడేశాయి. బొమ్మల కొలువు, కోడిపందాల ప్రదర్శనలు పిల్లలకు మన సంస్కృతి విలువల్ని గుర్తు చేశాయి. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లులతో ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే విద్యతో పాటు జీవన నైపుణ్యాల బోధన, విద్యార్థులతోనే చిన్న వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి అమ్మకాలు ఎలా చేయాలి, వినియోగదారులతో ఎలా మాట్లాడాలి, ప్రతి అంశాన్ని ప్రత్యక్ష అనుభవంగా నేర్పించారు. నేటి విద్యార్థులకు పుస్తక జ్ఞానంతో పాటు సమాజంలో ఎలా మెలగాలో తెలియజేయడమే మా లక్ష్యమని పాఠశాల చైర్మన్ గురుజు ఆదిశేషు తెలిపారు. సంక్రాంతి పండుగ స్ఫూర్తితో సంస్కృతి, సంప్రదాయం, నైపుణ్యాలని ఒక వేదికపై మేళవించిన ఆదిత్య పాఠశాల సంక్రాంతి వేడుకలు అందరికీ ఆదర్శంగా నిలిచాయి.
ఏమి రుచిరా శ్రీరామ నీ నామం ఎంతో రుచి.
టీవీ ప్రేక్షకులకి Aditya School, which stands for robotics and AI తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మా స్కూలు స్టాఫ్ మరియు ట్రాన్స్పోర్ట్ వారు అందరి సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సంక్రాంతి సంబరాల్లో సాంప్రదాయం, తెలుగువారి సాంప్రదాయం ఉట్టిపడేటట్టు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశామండి. స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కోడి పందాలు, భోగి మంటలు, హరిదాసు, బుడబుక్కల వారు, సోది అమ్మాయి, ఇవన్నీ కూడా సాంప్రదాయ ప్రకారం పిల్లలకి భవిష్యత్తులో ఇవి మన తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేటట్టు, వాళ్ళకి జ్ఞాపకం ఉండేటట్టు ఇవన్నీ ఏర్పాటు చేయడంతో పాటు రంగేలి ప్రోగ్రాంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశాం. పేరెంట్స్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా ఇవ్వబడుతున్నాయండి. విద్యార్థులకి చదువుతో పాటు సమాజంలో ఎలాగా మెలగాలి అనే విషయం, సమాజ తీరుతెన్నులు అర్థం చేసుకోవడం కోసం వాళ్ళకి కూడా ఒక ప్రాక్టికల్ వర్క్గా ఈ స్టాల్స్ నిర్మాణం చేయడం, వాళ్ళు ఒక కస్టమర్ని ఎలాగా రిసీవ్ చేసుకోవాలి, కస్టమర్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, అది తెలుసుకోవడం కోసం ఈ స్టాల్స్ని ఏర్పాటు చేసి విద్యతో పాటు ఈ దృక్పథం కూడా పార్ట్ అండ్ పార్సిల్ అని నిరూపించడానికి ఈ స్టాల్స్ని ఏర్పాటు చేశామండి. ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థులకి, అతిథులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి H1 News AP channel. Channel updates కోసం సబ్స్క్రైబ్ చేయండి.